ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఈ అనుదిన ధ్యానాల్లో ప్రవేశిస్తున్న మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానము. ఇట్టి మంచి తరుణాన్ని ఇచ్చిన దేవునికి నిండు వందనాలు. ప్రార్థించుదాము. కృపగల దేవ, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మలను బలపరచమని మా ప్రభు రక్షకులైన యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, గలతీలకు రాయబడిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవడైనను తప్పిపోయిన ఎడల వారిని మరలా దేవుని సన్నిధిలోకి తీసుకుని వచ్చేటువంటి విషయాన్ని తీసుకుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అట్టి వానిని మంచి దారిలోకి తీసుకొని రావాలి. తప్పిపోయిన వారిని మంచి దారిలోకి మరలా తీసుకురావాలి అని పౌలు గారు తెలియజేస్తున్నటువంటి ఒక విషయం. మనము ఇదివరలో జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఎవరికైనా నష్టం జరిగితే సంతోషపడ్డం, మేలు జరిగితే అసూయపడ్డం ఈ లోకానుసారంగా జీవించి వారి హృదయాల్లో ఉంటుంది. కానీ విశ్వాసుల్లో యేసు ప్రభుల వారి మనసు ఉండాలి. పౌలు గారు ఫిలిప్పీ సంఘంలో చెప్తున్నట్టుగా రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, క్రీస్తేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఎవరైనా ప్రభు మార్గం నుంచి, దేవుని మార్గం నుంచి, మంచి దారి నుంచి తొలగిపోయినారు అని మనం గ్రహించితే, వారు నష్టంలో పోయినారని మనం గ్రహించితే, తప్పు మార్గంలో నడుస్తున్నారని గ్రహించితే, ప్రేమ ఐక్యత నుంచి దూరం అయిపోయినారని గ్రహించితే, వారిని ఆత్మ సంబంధులైనటువంటి వారు మంచి మార్గంలోకి మరలా తీసుకురావాలి అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబం కానీ సంఘం కానీ ఎప్పుడు ఐక్యతలో ఉండాలి అని కోరుకునే మనము ప్రతి ఒక్కరి రక్షణ జీవితం కొరకు, ప్రతి ఒక్కరి అవసరతల కొరకు నిత్యం ప్రార్థన చేయాలి. ఎవరైనా తప్పిపోతున్నారని గ్రహించితే, ప్రభా ఇదిగో ఏ ఆత్మ నశించిపోకూడదు, మా సహోదరుడు మా సహోదరి మీ ప్రేమ నుండి దూరం అయిపోకూడదు అని పట్టుదలతో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం మాత్రమే కాకుండా పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ఒకడు ఏ తప్పిదమ్ములోనైనా చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధమైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు. మనుషులందరికీ చాలా తేలిగ్గా ఉండేటువంటి స్వభావం ఏంటంటే ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపడం.
ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారికి చాలా తేలికైనటువంటిది ఏంటంటే తప్పుల్ని ఎత్తి చూపడం. ఎప్పుడన్నా క్రికెట్ మ్యాచో, ఫుట్బాల్ మ్యాచో, ఇంకేదన్నా మ్యాచో మనకు నచ్చిన జట్టు ఓడిపోతే ఎందుకు ఓడిపోయిందని దాదాపు ప్రతి ఒక్కరు విశ్లేషణ చేస్తారు. ఇట్లా చేయవలసి ఉండే, అట్లా చేయవలసి ఉండే, ఇది చేయవలసి ఉండే అని అందరూ సలహాలు ఇస్తారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతి వారు ఆడినటువంటి ఆటగాళ్ళ తప్పులను ఎత్తి చూపుతారు. ఈ తప్పుల్ని ఎత్తి చూపేటువంటి లక్షణం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మొదట ఒకవేళ మనము ఆ స్థానంలో ఉంటే మనం ఏ రీతిగా ఉంటాము, లేదా మన జీవితం కూడా అటువంటి అనుభవాల్లో గుండా వెళ్తే ఏం జరుగుతుంది, మనం కూడా పడిపోయే ప్రమాదం ఉంది కదా, మన జీవితం ఏ రీతిగా ఉంది, మన శక్తి ఏ రీతిగా ఉంది, మన బలం ఏ రీతిగా ఉంది, మన పరిస్థితి ఏ రీతిగా ఉందని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మీరును తప్పిపోదురేమో, మీరు చిక్కుకుందురేమో, మీరు పడిపోతురేమో అని జాగ్రత్తగా మొదట చూసుకొని మనల్ని మనం సరి చేసుకున్న తర్వాత ఇతరుల తప్పుల వైపు చూడడం, ఇతరులకు సహాయం చేయడానికి వెళ్ళాలి. ఇంకొక తేలికైనటువంటి విషయాన్ని, ఒక పోలికను మీకు జ్ఞాపకం చేస్తాను. విమానాల్లో ప్రయాణం చేసేటప్పుడు విమానం ఇంకా గాల్లోకి ఎగరక ముందు విమానంలో ఉన్నటువంటి ఎయిర్ హోస్టెస్లు వచ్చి ప్రయాణం అంతట్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను చెప్తారు. సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్తారు. తర్వాత ఇంకొక విషయాన్ని ఏమని చెప్తారంటే, ఒకవేళ ఏదన్నా కారణం చేత విమానంలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతే పైనుంచి మాస్కులు వస్తే ఆ మాస్క్ పెట్టుకోవాలి. అయితే ఇందులో సూచన ఏంటంటే, మొదట మీరు మాస్క్ పెట్టుకొని మీ పక్కనున్న వారికి సాయం చేయాలి. మీరు మాస్క్ పెట్టుకోకుండా వేరే వారికి సాయం చేసే ప్రక్రియలో మీకు ఊపిరి అందకపోవచ్చు, మీరు స్పృహ కోల్పోవచ్చు, ఇంకేదన్నా సమస్య ఏర్పడచ్చు. కనుక మొదట మీరు మాస్క్ పెట్టుకున్న తర్వాత ఇతరులకు సహాయం చేయాలి అని సూచన. చూడండి, మొదట మనల్ని మనం సంరక్షించుకొని, మొదట మనల్ని మనం సరిచేసుకొని ఇతరులకు సహాయం చేయడానికి పూనుకోవాలి. మనం నిలబడ్డ స్థలమే బాగలేనప్పుడు ఇతరులను మంచి స్థలంలో, గట్టి నేల మీద, మంచి ప్రాంతంలో నిలబెడతా అని చేసే ప్రయాస వ్యర్థమైంది. కానీ క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇతరుల పట్ల ఆలోచన, ఇతరుల పట్ల శ్రద్ధ కలిగి ప్రార్థిస్తూ సహవాసము, సంఘము, సమాజము, కుటుంబము గట్టిగా ఉండాలనే ప్రేమ, ఐక్యత కలిగినటువంటి మనసు దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. నా తండ్రి, ప్రేమలో ఐక్యతలో వర్ధిల్లువారిగా మమ్ములను మేము సరిచేసుకుంటూ శోధనలను గెలుస్తూ ముందుకు సాగడానికి మీ కృప, మీ సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించునుగాక.